హాయ్ అండి, అందరూ బాగున్నారా? వడియాల్లో రకరకాలు ఉన్నాయి కదా. ఈరోజు మనం టమాటాతో వడియాలు పడదాం. అంటే టమాటా వడియాలు అన్నమాట. బియ్యపిండి, సగ్గుబియ్యం, అల్లం, పచ్చిమిర్చి, టమాటా, ఉప్పు, అంతే. ఒక గ్లాసు మీరు దేంతో కొలుసుకున్నా ఒక గ్లాసు బియ్య పిండికి సగం కన్నా కొంచెం తక్కువ సగ్గుబియ్యం నానపెట్టుకుంటే సరిపోద్ది. దేనికైనా ఇదే ప్రాసెస్. సగ్గుబియ్యం నానపెట్టుకొని రాత్రంతా నానబెట్టుకుంటే మనకి తొందరగా ఉడుకుతుంది అన్నమాట నీళ్ళల్లో. ఈలోపు మనం టమ్ టమాటాలు అంటే ఇది పావు కేజీ టమాటాలు. టమాటాలు ఎక్కువ వేస్తే కలర్ఫుల్గా ఉంటాయి, బాగుంటాయి. మీ ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. టమాటా ఫ్లేవర్ కావాలనుకుంటే మీ ఇష్టం. అల్లం, పచ్చిమిర్చి, టమాటా ఇవి వేసి మిక్సీ పట్టండి. ఇక దేనికైనా ఒకటే కొలత, ఒక ఒకటికి తొమ్మిది నీళ్ళు అంతే. అంటే ఒకటికి తొమ్మిది నీళ్ళు అంటే ఇప్పుడు ఒక గ్లాసు టమాటా రసం అయిందనుకోండి, ఎనిమిది గ్లాసులు వాటర్ పోయాలి మనం, అంతే. ఒకటికి తొమ్మిది పోసుకుంటే మనం వడియాలు కొంచెం మరీ పలచగా పెట్టుకుంటే బాగోదు, వెయ్యంగానే నూనెలో పీల్చేసినట్టే అనిపిస్తుంది. కొంచెం చూడండి, చూసిన తర్వాత వడియం చూస్తే మీకు బాగుంటుంది, తిన్నట్టు అనిపిస్తుంది అనమాట. మరి మీకు మీకు పలచగా కావాలనుకుంటే కొంచెం పలచగా పెట్టుకోవడమే. ఉప్పు వేసుకొని కొంచెం ఉప్పు తక్కువ వేసుకోండి, పిండి వడియాల్లో ఉప్పు తక్కువ వేసుకుంటే బాగుంటుంది. తొందరగానే ఇదిగో దగ్గరికి వచ్చేసింది, చిక్కబడిపోతుంది. ఇలా రాగానే కట్టేయండి. మనం చక్కగా వడియాలు పెట్టుకోవడం అంటే వడియాలు పట్టాలంటే రెండు రోజులు ప్రాసెస్ అనమాట. ఇవాళ వడియాలు పట్టామంటే సాయంత్రానికి బాగా ఈ ఎండకి ఎండిపోతాయి. తెల్లారికి మళ్ళీ పదకొండింటి వరకు కొంచెం సేపు ఎండలో పెట్టి ఈ క్లాత్ని తీ వడియాలు తీసేసి ఆరబెట్టేస్తే సాయంత్రం నాలుగింటికల్లా వడియాలు అయిపోతాయి. అంటే రెండు రోజులు వడియాలు పట్టాలంటే రెండు రోజులు పడుతుంది. ఇవన్నీ టమాటాతో వడియాలు. మీరు మీరు ఎప్పుడైనా పట్టుకుంటే కనుక ఏ విధంగా పట్టుకున్నారో కామెంట్ చేయండి కొంచెం. వడియాలు ఇలా క్లాత్ని తిరగేసుకుని నీళ్ళు చిమ్ముకుంటే ఇదిగోండి వడియాలు ఈ విధంగా ఉంటాయి అన్నమాట. కలర్ఫుల్గా బాగున్నాయి కదండి. వడియాలు వేపేసుకుంటే టమాటాతో వడియాలు చాలా బాగుంటాయి. మీరు కూడా.